ప్రమాదంలో చిక్కుకున్న వారిని ఆదుకోవాల్సింది పోయి వారి నష్టాన్ని అవకాశంగా మలుచుకున్నారు కొందరు. సూర్యాపేట మండలం రాయన్నగూడ వద్ద సోమవారం తెల్లవారుజామున జరిగిన ఓ రోడ్డు ప్రమాదం దీనికి అద్దం పట్టింది. కొబ్బరి బొండాలతో వెళ్తున్న లారీ బోల్తా పడగా అందులోని సరుకు కోసం స్థానిక ప్రజలు, ప్రయాణికులు ఎగబడ్డారు. సోమవారం తెల్లవారుజామున నెల్లూరు నుంచి హైదరాబాద్కు కొబ్బరి బొండాల లోడుతో వెళ్తున్న లారీ జాతీయ రహదారిపై అదుపు తప్పి బోల్తా పడింది. దీంతో రోడ్డుపై కొబ్బరి బొండాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. విషయం తెలుసుకున్న స్థానికులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కొబ్బరి బొండాల కోసం ఎగబడ్డారు. ప్రమాదానికి గురైన డ్రైవర్కు సాయం చేయాల్సింది పోయి రోడ్డుపై పడిన కొబ్బరి బొండాలను ఏరే పనిలో మునిగిపోయారు. కొందరు చేతికి అందిన బొండాలను పట్టుకుపోగా ఇంకొందరు సంచుల్లో, బస్తాల్లో నింపుకొని ఇళ్లకు తరలించారు. ఆ మార్గంలో వచ్చిన కారు ప్రయాణికులు సైతం ఆగి మరీ బొండాలను కారు డిక్కీల్లో నింపుకుపోయారే తప్ప లారీ డ్రైవర్, ఇతర సిబ్బంది బాగోగులు ఆరా తీయలేదు. ప్రమాదం కారణంగా 2 లక్షల నష్టం వాటిల్లిందని లారీ డ్రైవర్ ఆవేదన వ్యక్తం చేశాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్రేన్ సహాయంతో లారీని పక్కకు తీసి రోడ్డు మీద ట్రాఫిక్ క్లియర్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ ఏలూరు అన్న ఏగువాడ నుంచి కొబ్బరి బొండం లోడ్ వేసుకొని హైదరాబాద్ పోతూ ఉండగా రాయనగూడెం దగ్గరలో బండి పల్టీ కొట్టిందన్న. ఈ లోపల నాకు అపరిస్థితిలో ఉండగా 108 వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళిందన్న. ఈ హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి ఊళ్ళో ప్రజలందరూ వచ్చి బండిలో ఉన్న లోడ్ మొత్తం తీసుకెళ్ళిపోయారన్న. దాని నిమిత్తంగా మీరే ప్రజలు, నా ఇన్సూరెన్స్ వారు, మీరు నాకు ఏదో సాయం చేసి నన్ను ప్రయోజనం చేయాలని కోరుతున్నాం అన్న. నా కష్టాల్లో అర్థం చేసుకున్నాను.